పేదల పాలిట పెన్నిధిగా రాష్ట్రంలో పేదలందరికీ సంక్షేమ పథకాలు అందించి వారి కుటుంబాలను ముందుకు నడిపించిన మహోన్నత వ్యక్తి దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మాజీ కార్పొరేటర్ అజ్జారపు వాసు కొనియాడారు. వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతిని పురస్కరించుకుని స్థానిక క్వారీ మార్కెట్ సెంటర్లో ఉన్న ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన అనంతరం కేక్ కట్ చేశారు. ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయే ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి అన్నారు. ఆయన అమలు చేసిన one nought eight Aarogyasri fee reimbursement వంటి సంక్షేమ పథకాల ద్వారా బడుగు బలహీన వర్గాల ప్రజలకు మేలు జరిగిందన్నారు. ఆయన తనయుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా రాష్ట్రంలో తనదైన ముద్ర వేసుకునేలా పాలన సాగించారన్నారు. తండ్రికి తగ్గ తనయుడిగా సంక్షేమ పథకాలు అందించి రాష్ట్ర ప్రజలందరికీ మేలు చేసిన ఘనత జగన్కే దక్కుతుందన్నారు. కార్యక్రమంలో గుత్తుల కృష్ణ, చెట్టి ధనరాజు, మడికి ప్రసన్న, పొట్ట ఎం శేఖర్, బి గంగరాజు, గొంపా సుధాకర్, దారా జగదీష్, రేఘాని బాబీ, ముక్కులోవరాజు, కాలపు దొరబాబు, పట్నాల వినోద్, పులి బాపిరాజు, కోటి సజీవ్, తురకల రాజు, వల్లూరి లోకేష్, ఉమా, రవి, బంటి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఇక్కడ రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూ ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కటింగ్ చేయించడం జరుగుతుంది కోరి మార్కెట్ సెంటర్లో. ఎందుకంటే పేదలకి ఎన్నో విధాల ఎన్నో ఉపకారాలు. అసలు ఈవేళ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినా సరే బతుకు ప్రజల్లో జీవించారన్నానికి ఉదాహరణ వన్ నాట్ ఎయిట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రిమంబర్స్ కానీ, ఇలాగ అనేక పేదలకు ఉపయోగపడే పథకాలు చేసిన రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఆయన తనయుడిగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఐదు సంవత్సరాలు అతను ముద్ర వేసుకునేలాగా అమ్మఒడి అలాగా రకరకాల పథకాలతోటి ఆయన కూడా ప్రజలకు సంక్షేమ పాలన అందించారు. ఇలాంటి నాయకులు ముందు ముందు మనకి ఎంతోమంది రావాలని ఆకాంక్షిస్తూ ఈరోజు కోరి మార్కెట్ సెంటర్లో మేము ఈ నివాళుల కార్యక్రమం చేయడం జరుగుతుంది.